వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు భారీ ఎత్తున ధర్నాకు దిగారు. మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నేతృత్వంలో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా బీఆర్ఎస్ కార్యకర్తలు రైతులతో కలిసి రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెద్ది మీడియాతో మాట్లాడుతూ రైతులకు తగిన యూరియా సరఫరా చేయాలని, రైతులకు బాకీ ఉన్న సన్నవడ్ల బోనస్ తక్షణం చెల్లించాలని, రైతులకు ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ సంపూర్ణంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు చెన్నారావుపేట మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసు ముందు చేసినటువంటి ఆందోళనలో ఇలా రైతాంగం అందరూ కూడా స్వచ్ఛందంగా కదిలొచ్చి ఇవాళ సంఘీభావం తెలిపారు. ముఖ్యంగా ప్రధానంగా మూడు డిమాండ్లు. ఒకటి, అదను దాటిపోతున్నది. వరి పంటకైనా, మొక్కజొన్నకైనా, పత్తి పంటకైనా ప్రధాన పంటలు అయినటువంటి ఈ పంటలకు అదను దాటిపోతున్నది. గత నెల రోజులుగా యూరియా షార్టేజ్ ఉన్నది. ఎన్నిసార్లు తిరిగినా యూరియా బస్తా దొరకలేదు. ఇవాళ బాలునాయక్ అనేటువంటి ఒక గిరిజన బిడ్డ 3 ఎకరాల పత్తి పంటను ఇలా మొత్తం కూడా తీసేసే పరిస్థితి దాపురించిందంటే సమస్య తీవ్రత ఏ మేర ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు, స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోండి. ఇలాంటి పరిస్థితికి కారణం మీరు కాదా? మీ యొక్క నిర్లక్ష్యం వల్ల, దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మీ ఆలోచనల యొక్క విధానం వల్ల ఇలా సామాన్య రైతులు, కడుబీద రైతులు ఇలా రోడ్ల మీదకి వచ్చే దుస్థితి వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చూసినటువంటి ఆందోళనలు మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ రైతులు ఎక్కడ కూడా, ఎక్కడ ఏ సెంటర్ పోయినా, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ పోయినా ఎన్ని రోజులు నిలబడ్డా ఒక బస్తా దొరికే పరిస్థితి లేదు. ఇవాళ మీ ఇక్కడ ఆందోళన అని చెప్పంటే ఇవాళ పొద్దున్న ఒక లారీ పంపించిల్లు. జిల్లాలో ఎక్కడా లేకుండా ఒక లారీని మాత్రం చెన్నారావుపేట హెడ్ క్వార్టర్ పంపించిల్లు. ఇలా 10% రైతులు కూడా సరిపోలేదు. 10-15 రోజులుగా ఈ జిల్లాలో యూరియా డిస్ట్రిబ్యూషన్ ఆగిపోయింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఆగిపోయింది. ముఖ్యమంత్రి గారితో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతున్నారు. ఈ నెల చివరన 2-3 రోజుల్లో రాబోతున్నది యూరియా 21,000 మెట్రిక్ టన్నులు వస్తుందని చెప్పి శుభవార్త చెప్పినట్టు చెప్తా ఉన్నారు. అయ్యా, 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ అని చెప్పి మీరు ప్రభుత్వ ప్రకటన చేసిండ్రు. 3 లక్షల టన్నుల యూరియా షార్టేజ్ ఉంటే రోజుకు 11,000 మెట్రిక్ టన్నుల ఉపయోగం ఉంటది రాష్ట్రంలో. ఇలా 21,000 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందనేటువంటి వార్త ఎట్లా శుభవార్త ఇది రాష్ట్ర రైతులకి? అది 2 రోజుల కన్జంప్షన్ కూడా, 2 రోజుల ఉపయోగం కూడా సరిపోదు ఈ రాష్ట్రం అంతా. షార్టేజ్ సంగతి ఏంది? నెల రోజుల నుంచి ఎదురు చూసే రైతుల సంగతి ఏంది? ఇలా అదనైపోయిన తర్వాత పత్తికి కానీ, అదే విధంగా మనకు మొక్కజొన్నకు కానీ, ప్యాడికి కానీ అదను దాటిన తర్వాత యూరియా ఉపయోగం ఎందుకు? ఇలా కడుపు నింపుకోవడానికి ఇస్తారా యూరియా? ఇవాళ పత్తి పంటను పీకేసే పరిస్థితి వచ్చింది. ఇతర పంటలు కూడా ధ్వంసం చేసుకునే పరిస్థితికి మీరు నెడుతున్నారు రైతులను. ఎక్కడ కూడా నియోజకవర్గంలో.